దేశ సమైక్యత కోసం పోరాడిన సర్దార్ పటేల్ ఆశయాలను సాధించడం మనందరి బాధ్యత అని మేరా యువ భారత్ మై భారత్ ఉమ్మడి మెదక్ జిల్లా యువజన అధికారి ఎం రంజిత్ రెడ్డి, జిల్లా యువజన క్రీడల అధికారి వెంకట నరసయ్యలు పేర్కొన్నారు. దేశ సమైక్యత స్ఫూర్తికి ప్రతీక అయిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఉక్కు మనిషి స్ఫూర్తిని చాటుతూ దేశ సమైక్యత కోసం పోరాడిన సర్దార్ పటేల్ ఆశయాలను సాధించడం మన అందరి బాధ్యత అని అధికారులు పేర్కొన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని అధికారికంగా నిర్వహించాలనే కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఏక్ భారత్ ఆత్మనిర్భర్ భారత్ పేరిట ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టనున్నామని చెప్పారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా నవంబర్ 25 వరకు సిద్దిపేట జిల్లాలో పలు ఏక్తా యాత్రలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయన్నారు. ఈ నెల 15న సర్దార్ పటేల్ విగ్రహానికి నివాళులు అర్పించి ముస్తఫా చౌరస్తా నుండి విక్టరీ చౌరస్తా వరకు, అక్కడి నుంచి కోమటిచెరువు ఓపెన్ ఆడిటోరియం వరకు ఏక్తా మార్చ్ నిర్వహించనున్నట్లు చెప్పారు. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ ఏక్తా మార్చులు జరుగుతాయని అధికారులు తెలిపారు. అదేవిధంగా స్కూళ్లు, కాలేజీలు, విద్యా సంస్థల్లో సర్దార్ పటేల్ జీవిత విశేషాలపై వ్యాసరచన, ఉపన్యాస పోటీలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సిద్దిపేటలో జరగబోయే మేరా యువ భారత్ ఏక్తా ర్యాలీలో అధిక సంఖ్యలో పాల్గొనాలని అధికారులు పిలుపునిచ్చారు.
150వ జయంతిని పురస్కరించుకొని ప్రతి పార్లమెంటు పరిధిలో 3 రోజులు పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. మన మెదక్ పార్లమెంటు పరిధిలో ఎంపీ గారి మాధవనేని రఘునందనరావు గారి ఆధ్వర్యంలో నవంబర్ 17 రోజున సిద్దిపేటలో పాదయాత్ర కార్యక్రమం కలదు. అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ విషయంలో కూడా సర్దార్ పటేల్ గారు సెప్టెంబర్ 13 రోజు ఆపరేషన్ పోలో కార్యక్రమం తీసుకొని సెప్టెంబర్ 17 వరకు ఈ భారతదేశంలో నడిబొడ్డున ఉన్నటి తెలంగాణ ప్రాంతాన్ని విలీనం చేసి విమోచన విముక్తి కల్పించి ఈ భారతదేశంలో చేర్చడం జరిగింది. అదేవిధంగా భారతదేశ స్ఫూర్తిని, ఐక్యత స్ఫూర్తిని కలిగి ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రజలు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటామని మేము ఈరోజు తెలియజేసుకుంటాం.
నమస్కారం. నేను District Youth Officer, My Bharat, Government of India. భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా పాదయాత్రలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పాదయాత్రలు డిస్టిక్ లెవెల్లో 20వ తారీఖు వరకు, దాని తర్వాత నేషనల్ లెవెల్లో చేయడం జరుగుతుంది. నేషనల్ లెవెల్లో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ వరకు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్ర సిద్దిపేట జిల్లాలో 15వ తారీఖున సిద్దిపేట పట్టణంలో, 21వ తారీఖు దుబ్బాకలో పాదయాత్రకి చైర్మన్షిప్ రఘునందన్ రావు గారు ఆ రోజు పాదయాత్రలో పార్టిసిపేట్ చేస్తారు. ఈ పాదయాత్ర 8 నుంచి 10 కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రకి ఆల్రెడీ సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి జీవిత చరిత్ర మీద ఎస్సే కాంపిటీషన్స్, క్విజ్, ఇంకా డిబేట్ కాంపిటీషన్స్, ఇంకా ప్లెడ్జెస్ ఆల్రెడీ చేయడం జరుగుతుంది కాలేజెస్లో. దీని యొక్క పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కాంట్రిబ్యూషన్ ఈ దేశానికి, వారు చేసిన సేవలని ఈ తరం యువతకి తెలియచేయాలని.